నమస్కారం. నమస్కారం.
నమస్తే. ఇక్కడ చాలా వరకు ఎప్పుడు చూసినా ఇక్కడ కెమెరాలు చుట్టూ ఉండేవి ఇక్కడ కదా!
ఆ! ఆ! అవును. అవును.
ఇదంతా కెమెరాలు ఉండేవి. ఇప్పుడంతా ఖాళీ అయిపోయింది.
ఆ! ఆ!
అసలు కలపోయింది నాకైతే చూడగానే కదా!
అదే. ఆ!
కలపోయినట్టు అనిపిస్తుంది. అసలు ఏమైంది?
ఎందుకంటే అసలు ఎందుకంటే మొన్న ఆవిడ పక్కన పక్కన కూర్చుంది కదా!
కూర్చో, కూర్చో, కూర్చో. ఆ!
అదే ఫోన్ మాట్లాడుతుంది కదా!
ఆ!
ఆవిడ ఫేమస్ అవ్వాలా, ఆవిడ ఫేమస్ పేపర్‌లో ఎయ్యాలా, ఆవిడ ఫేమస్ అవ్వాలి, ఫేమస్ అవ్వాలని పెద్ద రచ్చ రచ్చ చేసిందంట ఏదో ఆవిడంట.
ఓకే.
అయితే ఆ పెద్ద పెద్ద రచ్చ రచ్చ చేస్తే నేను మొన్న కూడా మొన్న మొన్నొచ్చాను, ఇంటర్వ్యూ చేసి వెళ్ళిపోయాను.
హ్మ్.
మొన్నొచ్చాను.
హ్మ్.
ఇంటర్వ్యూ మాట్లాడి తొందరగా నేను 7 గంటలకు వెళ్ళిపోయాను.
హ్మ్.
ఆవిడ నేను పేపర్‌లో పడి 8 గంటలగా 8 గంటలకు ఉందంట. 8 గంటల నుంచి 9 గంటలకు మొత్తం ఇక్కడే అదే నన్ను నేను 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 నా వీడియోలో ఎందుకు రావట్లేదని మొత్తం మొత్తం గొడవ చేసిందంట.
హ్మ్. ఆ!
కానీ ఇటువంటి గొడవలు చేయకూడదు. మన పని ఏంటి? వీడియోలు తీసుకోవాలా, వెళ్ళిపోవాలా. అంతేగాని కొందరు బస్సు కింద పడడం, రోడ్డు మీద పడడం. కానీ నేను కూడా రోడ్డు కింద పడ్డాను. నా వీడియోలు రావట్లేదని నేను కూడా రోడ్డు మీద పడ్డాను. నేను ఫేమస్ సినిమాలో హీరో అవ్వాలని అసలు ఆ సినిమాలో హీరో అవ్వాలని కాశీలో మోనాలిసా ఆవిడ ఫేమస్ అయిపోతే నన్ను ఎందుకు ఫేమస్ చేస్తారని రోడ్డు మీద పడ్డాను.
హీరో అవ్వాలని వచ్చావా?
ఇవన్నీ చెప్పులతో కొట్టుకున్నాను. దానివల్ల గొడవ అయిపోయింది.
ఆ! చెప్తూ కొట్టుకున్నది నువ్వేనా?
నేనే చెప్పులతో కొట్టుకున్నాను నేను. దానివల్ల గొడవలు అయిపోయింది. ఇటువంటి టాపిక్ రాకూడదు.
నువ్వు చెప్తూ కొట్టుకోవడం వల్ల గొడవైందా?
నేను ఒకరిని ఇటువంటి వాళ్ళు నన్ను గెలుక్కుంటున్నారు. ఇగో ఇటువంటి వాళ్ళు గెలుక్కుంటున్నారు నన్ను.
ఆ!
ఇటువంటి వాళ్ళు మొన్న ఏదో అన్నాడు, మొన్న మొన్న నన్ను ఏదో అన్నాడని నేను నేను నేను
మరి చెప్పులతో కొట్టుకున్నావు. ఆగు ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆగు ఒక్క నిమిషం.
హీరో అవ్వాలనుకున్నావు ఓకే.
నన్ను ఎందుకు గెలుకుతున్నారా?
ఒక నిమిషం ఆగు. ఒక చిన్న తర్వాత కొట్టుకోండి
గమ్మునుండు.
నా కోసం మాటలు కడదామన్నా.
మీరు.
నేను చెప్పనా, రోజు వచ్చాడా
ఆగాగాగాగు.
నీ దగ్గర నేను వచ్చినానా?
కాదు, హీరో అవ్వాలనుకున్నోడివి పేషెంట్‌లా ఎందుకు తయారవుతున్నావు?
పేషెంట్లు అంటే టైంకి ఎప్పుడు ఒక్కోసారి తిండి ఉండదు. తిండి ఒకసారి తిండి తిన్నాం రోజు ఎండలో.
ఆ! ఎందుకు? డైటింగా?
నాకు ఆకలేదు ఒక్కోసారి.
ఆ!
ఎక్కువ తిండి తగ్గిపోయింది. ఎన్నాళ్ళు ఎక్కువ తినేవాడిని, తగ్గిపోయింది తిండి. కానీ నేను సార్ వాళ్ళ బిల్డింగ్లో వాచ్మెన్ డ్యూటీ అంటే వాచ్మెన్ ఎవరు లేరు.
ఏం పని చేస్తావు? ఏం పని చేస్తావు తమ్ముడు? హ్మ్.
అంటే నేను నిజమైన వాచ్మెన్ కాదు, డూప్లికేట్ వాచ్మెన్.
అంటే?
అంటే ఇక్కడ ఎంటర్ 5 అయిపోతే ఇక్కడ వస్తాను.
ఆ!
కంట్రోల్ వాచ్మెన్ బిల్డింగ్లో సీన్ కూడా బిల్డింగ్లో ఉంటాను నేను. కార్లు తొడుగుతూ, మెట్లు తొడుగుతూ.
అంటే ఇక్కడ ఉంటావు గానీ అక్కడ జీతం తీసుకుంటావు.
జీతం తీసుకోను.
ఆ!
డబ్బులు ఎవరు నాకు ఏదో మామూలుగా అలా తులుసు కారులే తుడుతుంటాను.
ఆ! హీరో అయిపోవాలని వచ్చేసావు.
ఈ లైఫ్ అంతా హీరోగా మంచిగా జబర్దస్త్లోకి వెళ్దామని వచ్చాను.